వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పూజా మందిరంలో తప్పకుండా ఈ వస్తువులను ఉంచడం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆడవారు తప్పకుండా తెలుసుకోవాల్సిన కొన్ని ఆధ్యాత్మికత విషయాలు. 1. దీపం తూర్పు దిశలో వెలిగిస్తే కష్టాలు తొలగిపోతాయి. దీపం ఉత్తర దిశలో వెలిగిస్తే ధనాభివృద్ధి, కుటుంబంలో శుభకార్యములు జరుగును. 2 వత్తులతో దీపం వెలిగిస్తే కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుంది. దీపం 3 వత్తులతో వెలిగిస్తే పుత్రసుఖం, 5 వత్తులతో దీపం వెలిగిస్తే ధనప్రాప్తి, ఆయుర్దాయం, ఆరోగ్యం అభివృద్ధి కలుగుతాయి. 9 వత్తులతో దీపారాధన చేయడం వలన కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. 2. లక్ష్మీదేవికి తామర గింజలు అంటే చాలా ఇష్టం కనుక కొన్ని తామర గింజలు తీసుకుని పూజగదిలో పెట్టుకోవడం వలన లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. పూజగదిలో పసుపు అక్షింతలను ఉంచడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇలా పూజగదిలో పసుపు అక్షింతలను ఉంచడం వలన ఇంటిలో సిరి సంపదలకు లోటు ఉండదని పండితులు చెబుతున్నారు. 3. జిల్లేడు నారతో చేసిన వత్తితో దీపం వెలిగిస్తే భూత ప్రేత పిశాచాల బాధలు ఉండవు. అరటి నారతో చేసిన వత్తితో దీపం వెలిగిస్తే కుటుంబమునకు శాంతి కలుగుతుంది. తామర నారలతో చేసిన వత్తితో దీపం వెలిగిస్తే పూర్వజన్మలో చేసిన పాపములు తొలగును, ధనవంతులు అవుతారు. చిన్న నూతన తెల్ల వస్త్రమును వత్తిలా చేసి పన్నీరులో ముంచి ఆరబెట్టి దీపం వెలిగిస్తే శుభకార్యములు జరుగుతాయి. 4. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలంటే అంత సులభం కాదు. ఎందుకంటే లక్ష్మీదేవి ఎక్కడా స్థిరంగా ఉండదు. ఒక చోట నుండి మరొక చోటుకు ఎప్పుడూ వేగంగా కదులుతూ ఉంటుంది. అటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనం వెంటనే పొందాలి అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన గురువింద గింజలను తీసుకుని వచ్చి ఒక పట్టు వస్త్రంలో 21 గింజలను కట్టి పూజా మందిరంలో ఉంచి పూజ చేయడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వెంటనే కలుగుతుంది. 5. శుక్రవారం సాయంత్రం పూజ గదిలో యాలకులు మరియు కర్పూరం కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజులకే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. 6. పసుపు కొమ్ములు పూజ గదిలో ఎల్లప్పుడూ ఉంచుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. 7. ఆచమనం చేయటం కొరకు పంచపాత్ర మరియు ఉద్దరిని తప్పకుండా పూజా మందిరంలో ఉంచాలి. పంచపాత్ర వెండి లేదా రాగి పాత్రను ఉపయోగించవచ్చు.
8. పూజగదిలో నెమలి పింఛమును ఉంచడం వలన నవగ్రహ దోషాల నుండి బయటపడవచ్చు. ప్రతిరోజు మనం పూజ చేసిన తర్వాత భగవంతుడికి నెమలి పింఛముతో గాలిని వీచడం వలన దేవుడి యొక్క అనుగ్రహం వెంటనే కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మీరు గమనించే ఉంటారు, మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ నెమలి పింఛము ఉంటుంది. వాటితో భగవంతుడికి ఇసురుతూ ఉంటారు. నెమలి పింఛమును ఇంటిలో పూజా మందిరంలో ఉంచడం వలన ఇంటిలోకి సానుకూల శక్తి వచ్చి ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చు. 9. ఇంటిలో పూజా మందిరంలో గోమాత విగ్రహాన్ని ఉంచడం వలన ఇంటిలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ముక్కోటి దేవతలు గోమాతలో ఉంటారని మనకు పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా గోమాత విగ్రహం ఇంటిలో ఉండడం వలన ఇంటిలో ఉన్న వాస్తు దోషాల నుండి కూడా బయటపడవచ్చని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇంటి ముందు గోమాత విగ్రహాన్ని ఉంచడం వలన కూడా సానుకూల శక్తి అనేది ఇంటిలోకి ప్రవేశిస్తుంది. 10. పాదరసం పరమేశ్వరుని తేజస్సుకు సంకేతం. పాదరసానికి చాలా శక్తి ఉంది. పాదరసాన్ని రుద్రవీర్యమని పురాణాలు చెబుతున్నాయి. పూజగదిలో పాదరసం గంధం చెక్క కలిపి ఉంచితే మీ ఇంట్లో ఉన్నవారికి పరమేశ్వరుడు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిగి ఉంటారు. 11. ముందుగా మీ కులదేవత యొక్క ఫోటోను తప్పకుండా పూజా మందిరంలో ఉంచాలి. ఏ దేవుడిని పూజించినా కులదేవతని పూజించకపోతే చేసిన పూజలకు ఎక్కువ ఫలితం అనేది రాదు. కనుక తప్పకుండా ఎవరైతే కులదేవత ఉంటారో వారి యొక్క ఫోటోను పూజా మందిరంలో ఉంచి ప్రతినిత్యం దీపారాధన చేయడం వలన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. 12. పత్రం, పుష్పం, ఫలం, తోయం అని అంటారు పెద్దలు. దీనికి అర్థం ఏమిటంటే మనం పూజ చేసేటప్పుడు పూజా మందిరంలో తప్పకుండా పువ్వులు, పత్రము మరియు దేవుడికి నైవేద్యము ఉండాలి. దేవుడికి నైవేద్యం పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు తోయం అనగా నారా అని అర్థం. నారా అంటే నారాయణుడు. అంతేకాకుండా నారా అంటే నీరు అని అర్థం. భగవంతుడికి మనము నైవేద్యం ఏమీ సమర్పించలేనప్పుడు సమస్త లోకాలలో వ్యాపించి ఉన్న నీటిని భగవంతుడికి సమర్పిస్తున్నామని అర్థం. 13. భగవంతుడికి నైవేద్యం సమర్పించడానికి కంచు పాత్ర అనేది పూజా మందిరంలో పెట్టుకుంటే చాలా మంచిది. 14. ఇంట్లో నిత్యం శంఖం ఊదడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి సౌభాగ్యాలు లభిస్తాయని వాస్తుశాస్త్రం పేర్కొంటుంది. శంఖం అంటే ఈశ్వరుడికి మరియు విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన వస్తువు. 15.
పసుపు అక్షింతలతో విష్ణుమూర్తిని పూజిస్తే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా విష్ణుమూర్తికి పచ్చ కర్పూరం అంటే చాలా ఇష్టము. పచ్చ కర్పూరంతో విష్ణుమూర్తికి హారతిని ఇచ్చి నైవేద్యము సమర్పించి ఏదైనా కోరిక కోరుకుంటే తప్పకుండా జరుగుతుంది. 16. లక్ష్మీదేవి ఫోటోకి ముత్యాలమాల అలంకరిస్తే లక్ష్మి అనుగ్రహం వల్ల సిరి సంపదలు కలిగి ఉంటారు. హిందూ ధర్మంలో పవిత్ర గంగానదికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ పవిత్రంగా జలాన్ని ఎప్పుడూ దేవుడిని పూజించే స్థలంలో ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని నమ్మకం. 17. మీకు ఇష్టమైన దేవుడి ఫోటోను తప్పకుండా పూజా మందిరంలో ఉంచాలి. అలాగే ముందుగా మనం పూజను ప్రారంభించేటప్పుడు వినాయకుడికి పూజ చేస్తాము కనుక వినాయకుడి యొక్క ఫోటో లేదా ప్రతిమ అనేది తప్పకుండా పూజా మందిరంలో ఉండాలి. 18. గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. పూజ గదిలో ఎల్లప్పుడూ 6 గవ్వలను ఉంచాలి. అప్పుడు ధనలక్ష్మి యొక్క అనుగ్రహించి సకల సంపదలు కలిగి ఉంటారు. గవ్వలను దేవుడి గదిలోనే కాకుండా డబ్బు నిల్వ చేసే చోట, అలాగే వ్యాపారాలు చేసే చోట పెడితే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. 19. దేవుడికి ఉపయోగించే ప్రతి వస్తువు శుభ్రముగా ఉండాలి. పూజా మందిరాన్ని వారానికి ఒకసారి లేదా నెలకు ఒకసారి అయినా శుభ్రముగా తుడిచి దేవుడి పటాలను శుభ్రముగా ఉంచాలి. 20. పూజ చేసేటప్పుడు ఆసనం మీద కూర్చుని మాత్రమే పూజ చెయ్యవలెను. 21. పూజా మందిరంలో తప్పకుండా పసుపు, కుంకుమ, గంధం ఉండాలి. పసుపు, కుంకుమ, గంధం అనేవి దేవతలకు ప్రీతికరమైన వస్తువులు. ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయగలరు.